మంచు పట్టేసింది, పొలాలన్నీ ఒక్కటి కూడా అస్సలు కనిపించట్లేదు. చాలా ఎక్కువగా మంచు పడింది రోజైతే. ఇల్లులు కూడా అస్సలు కనబడట్లేదు. ఇంతకీ ఒక గుడ్ న్యూస్ మీతో షేర్ చేసుకుందామని వీడియో అయితే తీస్తున్నాను. ఆ గుడ్ న్యూస్ ఏంటి అన్నది లాస్ట్లో చెప్పేస్తాను. ఇక్కడ చూడండి, మా ఇల్లు అంతా ఎంత మెస్సీగా తయారైందో. మేము బయటకైతే వెళ్తున్నాం, చిన్న టూర్ అనమాట. పాపను తీసుకొని వెళ్తున్నాం, బాబుని కాకుండా. బాబుకు స్కూల్ పోతుంది అనేసి ఒక ఫోర్ డేస్ ట్రిప్ అనమాట. ఇంతకీ మేము ఎక్కడికి వెళ్తున్నాం ఏంటన్నది గెస్ చేసేయండి. అనుకోలేదు, అప్పటికప్పుడు అనుకోని ప్రయాణం కింద అయిందనమాట. చూస్తున్నారు కదా, ట్రాలీలో బట్టలన్నీ పెట్టేసి మంచిగా సదిరేసాను.
అయితే టెంపుల్కి వెళ్తున్నాం. ఏం టెంపుల్ ఏంటి అనేది నెక్స్ట్ షార్ట్లో మీతో షేర్ చేసుకుంటాను. అంతకన్నా ముందు మీరు ఏమైనా గెస్ చేయగలిగితే కామెంట్ చేసేయండి. ఓకే,
ఏంటి ఎక్కడికి వెళ్ళిపోతున్నాం అనుకుంటున్నారా? చెప్పాను కదండి, ఒక నాలుగు రోజులు చిన్న ట్రిప్కి వెళ్తున్నామని. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నాం ఏంటో చెప్పేస్తాను, వీడియో లాస్ట్ వరకు చూసేయండి. అలానే ఫస్ట్ టైం మన వీడియోస్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ my channel. పాపను అయితే తీసుకెళ్దాం అనుకున్నాను, తనకైతే కొంచెం కోల్డ్ కఫ్ ఫీవర్గా ఉందన్నమాట. ఇంక అందుకే నేను, ఈయన, ఇంకా మా అత్తయ్య, మా మామయ్య అందరం కలిపి వెళ్ళామన్నమాట. ఇంతకీ ఎక్కడికి వెళ్ళాం ఏంటి అన్నది చెప్పేస్తాను అన్నాను కదా. ఇక్కడ వ్యూ చూడండి, సూపర్గా ఉందన్నమాట. మేము బ్రిడ్జ్ దాటుతున్నాం, చాలా బాగా అనిపించింది వ్యూ. అప్పుడే పొగ మంచులా పట్టేసింది. సిక్స్ అవుతుంది టైం, కొంచెం వెలుగుగా ఉన్న మంచు బాగా ఉంది, చల్ల గాలి వేస్తుంది అనమాట. ఇంతకీ మేము ఎక్కడికి వెళ్ళాము అంటే మాకు శ్రీవారి నుంచి పిలుపు వచ్చింది. అనుకోకుండా తిరుపతి అయితే వెళ్ళామండి. చాలా బాగా అనిపించింది. ఇక ముందుగా మన ఛానల్లో తిరుపతి గురించి అప్డేట్స్ వస్తూ ఉంటాయి. మేము ఎక్కడెక్కడికి తిరిగాము, ఏమేమి విజిట్ చేసామన్నది మీతో అయితే షేర్ చేసుకుంటాను.
మేమైతే తిరుపతికి అయితే వచ్చేసాం అనమాట. ఫైవ్ థర్టీ అయితే టైం అయింది. దిగి బయటకు అయితే అలా వాకింగ్ చేస్తూ బయటకు వచ్చేసాం. ఇంకా ఎక్కుదామని బస్సు చూస్తే బస్సులు అయితే ఏమీ లేవు. సరే కార్ మీద అయినా పైకి వెళ్ళిపోదాం అనేసి కార్ అనేది తీసుకున్నాం అనమాట. ఇంకా గబగబా నడిచేసి కార్ దగ్గరికి అయితే రిటర్న్ అయిపోయాం. ఇక్కడ చూస్తున్నారు కదా గుడి, ఇదే గోవిందరాజుల గుడి అండి. మనం కిందకు వచ్చినట్టయితే గుడి అయితే విజిట్ అవుదాం. సరదాగా వ్యూ బాగుందని అలా ఒక పిక్చర్ వేసేసాను అనమాట. ఇంకేముంది, మనమైతే తిరుపతి టోల్ గేట్ దగ్గరికి అయితే వచ్చేసాం. తెలియని వాళ్ళ గురించి ఇక్కడ ఒక చిన్న టిప్ చెప్తాను. ఇక్కడ ప్లాస్టిక్ బాటిల్స్ అనేవి యూజ్ చేయరన్నమాట. ఓన్లీ స్టీల్ ఇంకా గాజు బాటిల్స్ ఇస్తారు. గాజు బాటిల్ ఎక్కడ తీసుకున్నా ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటారు. అది మనం తిరిగి ఇచ్చేస్తే మనకు థర్టీ రూపీస్ రిటర్న్ ఇస్తారు.
ఈ విషయం అయితే నాకు ఫస్ట్ టైం వచ్చినప్పుడు తెలియదు, ఈ సెకండ్ టైం వలన నాకు తెలిసింది. నాకులా మీలో ఎవరికైనా తెలియకపోతే యూజ్ అవుతుందని చెప్పేసాను అనమాట. అలానే ఇక్కడ టోల్ గేట్ నుంచి చూడండి కొండ వ్యూ ఎంత బాగుందో. కానీ కొంచెం బాగా కొండ ప్రదేశం వలన చలికాలం కదా, చాలా చలిగా ఉంది. స్వెటర్స్ అయితే కంపల్సరీ ఉండాలి.
తిరుపతికి సంబంధించి మంచి మంచి వీడియోస్ అయితే మీతో షేర్ చేసుకున్నాను. అప్పట్లోగా నా ఛానల్కి సబ్స్క్రైబ్ అయిపోండి. Okay friends.
ఎలా అయితేనే తిరుపతి కింద నుంచి పైకి అయితే వచ్చేసాం. మంచిగా పైకి వచ్చాం, కానీ రూమ్స్ ఎక్కడ ఏంటి అన్నది డీటెయిల్స్ కనుక్కుంటున్నాం అనమాట. విఆర్ ఆఫీస్ దగ్గరికి వెళ్తే అక్కడ హండ్రెడ్ రూపీస్ రూమ్స్ ఉంటాయి అనేసి చెప్పారు. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసాం అనమాట.
టూ అవర్స్ కష్టపడితే మనకి రూమ్ అయితే దొరికిందనమాట. ఫైనల్లీ వాళ్ళు ఇచ్చిన టోకెన్ అయితే తీసుకున్నాను అనమాట. తీసుకొని మీకు కూడా చూపిద్దామని విఆర్ ఆఫీస్ని ఒక లుక్ అయితే వేసేసాను. ఇక్కడ టోకెన్ తీసుకొని బయట స్క్రీన్ మీద టీవీ ఉందన్నమాట, దాని దగ్గర వచ్చే నెంబర్ చూసుకుంటూ ఉండాలి. అక్కడ టూ అవర్స్ పట్టింది. సరే అన్నప్రసాదం పెడుతున్నారు కదా మంచిగా తిందామనేసి వచ్చాను. ఇక్కడ ఎక్కువగా కిచిడి ఇంకా సాంబార్ రైస్ అయితే పెడతారు. తిరుపతిలో నేను తెలుసుకున్న విషయం ఏంటి అంటే తిరుపతిలో తిండికి నీరుకి కొరతే ఉండదన్నమాట. పైన కొండపైన చాలా బాగుంది, వేడివేడిగా ఉంది, టేస్టీగా. ఇది తినేసి మంచిగా ఒక కాఫీ తాగి రూమ్ ఎక్కడొచ్చిందో చూసుకోవాలి. అంతే. ఇంకా video bye bye, thank you.
ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? మేమైతే తిరుపతిలో రూమ్ తీసుకొని ఆ రూమ్ నుంచి కాటేజ్కి వెళ్ళడానికి మాకు హాఫ్ అన్ అవర్ టైం పట్టింది. హాఫ్ అన్ అవర్లో వెళ్ళకపోతే మళ్ళీ రూమ్ అనేది క్యాన్సిల్ అయిపోద్ది అన్నారు. ఉరుకుల పరుగుల మీద అయితే రూమ్ అదే ఆఫీస్కి చేరుకొని రూమ్ కీస్ అయితే తీసుకున్నాం అనమాట. రూమ్ అయితే చాలా బాగుంది. ఎన్ని మెంబర్స్ ఉంటారని అడిగితే ఫోర్ మెంబర్స్ అని అక్కడే చెప్తే ఫోర్ మెంబర్స్కి సరిపడేట్టు రూమ్ ఇచ్చారనమాట. ఇవన్నీ కూడా దేవస్థానం రూమ్లు అంటండి. అలాగే బుక్ చేసుకొని ఇందులో ఉంటారంట. ఓన్లీ టూ డేస్ మాత్రమే స్టే చేయడానికి ఉంటుందంట, తర్వాత చెక్అవుట్ చేసేయాలి అన్నారు. చూడండి రూమ్ చాలా నీట్గా ఉంది, బాత్రూమ్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. మంచిగా ఫ్రెష్ అయిపోయి అలా తిరగడానికి వెళ్ళిపోయాం. ఎందుకంటే నైట్ వెళ్తే కొంచెం త్వరగా వచ్చేయడానికి ఉంటుంది దర్శనం నుంచి అని. ఇవన్నీ కవర్ చేద్దామని అలా బయటికి తిరుగుతూ వెళ్ళామన్నమాట. చివరిగా వెంకటేశ్వర స్వామి కనిపించేశారు. మంచిగా ఒక వీడియో తీసేసుకొని ఇంకా మా అమ్మ అన్న సత్రానికి వెళ్ళి భోజనం చేసేసాము. అంతే. ఇంకా వీడియో. తిరుపతిలో మాతృశ్రీ వెంగమాంబ అన్నప్రసాదానికి కొరతే ఉండదు. కొన్ని కోట్ల మందికి ఫ్రీగా భోజనం దొరుకుతుంది తిరుపతి పైన అయితే, కొండపైన. మేమైతే ఫ్రెష్ అయ్యి మళ్ళీ దర్శనం లైన్లోకి అయితే వచ్చేసాం అనమాట. శ్రీవారిని చూద్దామన్న ఒక ఆనందంతో పరుగులు పరుగుల మీద నడుస్తూ వస్తున్నాం. దారిలోనే నామాలు పెట్టించుకున్నాం. చాలా బాగా అనిపించింది మూమెంట్ వచ్చేసి. మా అత్తయ్య, మామయ్య, నేను, ఈయన మంచిగా హ్యాపీగా శ్రీవారిని దర్శించేసుకుందాం అని పరుగు పరుగుల మీద వచ్చేసాం. కానీ మమ్మల్ని కాటేజ్లో పెట్టేశారు అనమాట. మేము ఈవినింగ్ సిక్స్కి వెళ్తే మార్నింగ్ ఫైవ్కి బయటకు వచ్చాం. టెన్ అవర్స్ పైనే పట్టేసింది దర్శనం. ఇక్కడ వచ్చేసి మాకు పాలు, తినడానికి కిచిడి, సాంబార్ రైస్ ఇంకా చాలానే ఇచ్చారు. అలా తింటూ ఇక్కడికిక్కడే ఇలా పడుకున్నాం. అది విషయం. మాకు దర్శనం ఎలా జరిగింది ఏంటన్నది నెక్స్ట్ షార్ట్లో షేర్ చేసుకుంటాను మీతో. ఇంకా మొబైల్ అయితే ఇక్కడ ఇచ్చేసే టైం వచ్చింది. మొబైల్ ఇచ్చేసి దర్శనానికి అయితే వెళ్ళిపోయాం.
హాయ్ అండి. ఫైనల్లీ అయితే శ్రీవారి దర్శనం అయితే జరిగిందనమాట. మాకు చాలా బాగా అనిపించింది. దేవుణ్ణి ఇంకా కొంచెం సేపు అలా చూడాలి అన్నంత బాగా అనిపించింది. చాలా హ్యాపీగా ఉంది. మా హస్బెండ్ వచ్చేసి ఇప్పటికొచ్చి ఒక్కసారి కూడా తిరుపతి వెళ్ళలేదంట. అండ్ మాకు ఎలా అయినా వెళ్ళాలి అనుకున్నాం.
అనుకున్నప్పుడు అవ్వలేదు, అనుకోకుండా పిలుపు వచ్చింది, అనుకోకుండా వెళ్ళిపోయాం అనమాట. దర్శనం ఏంటి, మేము ఎక్కడెక్కడికి తిరిగాము ఏంటి అన్నది మీతో షేర్ చేసుకోవడానికి వీడియోస్ పెడుతూ ఉంటున్నాను. మీరు మమ్మల్ని చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా ఇలాగే సపోర్ట్ చేయాలి. మంచి మంచి వీడియోస్ మీ ముందుకైతే తీసుకొచ్చేస్తాను. శ్రీవారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది మాకైతే. అలాగే ఇక్కడ స్తంభం దగ్గర అయితే ధ్వజస్తంభం దగ్గర దీపం కూడా పెట్టుకున్నాం. చాలా బాగా అనిపించింది పాజిటివ్గా. కొంచెం సేపు అయితే ఇక్కడ కూర్చొని టైం అయితే స్పెండ్ చేసామన్నమాట. చాలా ప్రశాంతంగా అనిపించింది. మా వారైతే చాలా హ్యాపీ, నేనైతే సూపర్ హ్యాపీ. ఇంతకీ మన వీడియోస్ ఎలా ఉన్నాయి చెప్పేయండి.
అలానే మన ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అబ్బా. Okay friends, bye bye, thank you.